Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ టిక్కాని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లోనే ఈజీగా ఇలా పన్నీర్ టిక్కాని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు చూద్దామండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని రుచికి సరిపడ కారము, అలాగే రుచికి సరిపడ సాల్ట్, పసుపుని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, one tablespoon chaat masala, అలాగే కొంచెం కసూరి మేతి, అలాగే వన్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు మనం ముఖ్యంగా గడ్డగా ఉండేలాగా చూసుకోవాలండి. మనం ఇది మరి జావ జావగా అయిపోతే ఈ కన్సిస్టెన్సీ అనేది ముక్కలకి పట్టదు. సో మనం కావాలి అనుకుంటే వాటర్ని తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. సో కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేశానండి నేను. అలాగే హాఫ్ లెమన్ని ఇలా జ్యూస్ని పిండేసుకోవాలి. ఈ వాటర్ అయినా కానీ మనకి సరిపోతుంది. అలాగే నెక్స్ట్ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వన్ కప్ వరకు ఇలా క్యాప్సికమ్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ paneer ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను paneer ఆల్రెడీ పీసెస్గా ఉన్నదాన్ని, క్యూబ్స్ ఉన్నదాన్ని తీసుకున్నాను. సో ఇలా క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. లేదు మీరు స్క్వేర్ షేప్లో ఉంది తీసుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటికీ మసాలా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఫైనల్గా కొంచెం ఆయిల్ను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనం గ్రీన్ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు చట్నీ చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక two to three tablespoon వరకు పెరుగుని, అలాగే వన్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాని, వన్ ఇంచ్ వరకు అల్లంని యాడ్ చేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే మిర్చి కారాన్ని బట్టి మిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇది కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి వన్ మిర్చి యాడ్ చేసుకున్నాను అండి. దీని అంతటిని ఫైన్గా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అనేది అవసరపడదండి మనకి. ఈ కొత్తిమీర పుదీనాలో ఉన్న వాటరే సరిపోతుంది. మీకు ఏమైనా కావాలి అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని అయినా ఇలా మెత్తగా ఫైన్గా అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇది నెక్స్ట్ మనం ఈ పన్నీర్ని ఇలా స్టిక్స్కైనా పెట్టుకోవచ్చండి, లేదంటే ప్యాన్ పైన షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇలా స్టిక్స్తో పెట్టుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్ లాగా మనకి ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఇలా వన్ బై వన్ ఒక క్యాప్సికమ్ అలాగే ఆనియను అలాగే ఈ పన్నీర్ని ఇలా గుచ్చేసి వీటన్నిటిని బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటమేనండి. ప్యాన్ ఫ్రైనే మనం డీప్ ఫ్రై కూడా అవసరం లేదు, ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, డీప్ ఫ్రై కూడా అవసరం ఉండదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అన్నిటినీ గుచ్చుకొని పక్కన పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ని అయితే గ్రీజ్ చేసుకోవాలి. గ్రీజ్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ ఈ పన్నీర్ని ఇలా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుంటూ కావాలి అనిపిస్తే పైనుంచి ఇలా నూనెని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ కదుపుకుంటూ అన్ని వైపులా బాగా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇదిగోండి, ఇలా మీ దగ్గర ఈ స్టిక్స్ లేవనుకుంటే ఇలా ప్యాన్ పైన ఆనియను క్యాప్సికము అన్నీ ఇలా పెట్టేసుకొని అయినా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో మీ కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.